Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సహోదర సహోదరులకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనము చౌడు నేలల్లో పండించేటువంటి ఉద్యాన పంటలు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి మనం వివరించుకుందాం. నా పేరు డాక్టర్ పెదబాబు, సీనియర్ శాస్త్రవేత్తగా కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెంలో నేను పనిచేస్తున్నాను. ఈ యొక్క సెషన్లో మనం సాగు చేసే పంట రకాలు, యాజమాన్య పద్ధతులు, నేల రకం లేదా సారం, గుణాలు ఎలా ఉన్నాయో మనం వివరించుకుందాం. మొదటగా మొక్క పెరుగుదలకు అవసరమయ్యేటువంటి వివిధ పోషకాలు నేను తెలియచేస్తాను. ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలుగా వీటిని మనం వర్గీకరించుకోవడం జరిగింది. ప్రథమ పోషకాలు అనగా మొక్క లేదా చెట్టు ఎక్కువ మోతాదులో వీటిని వాటి యొక్క ఎదుగుదలకు గ్రహించడం జరుగుతుంది. అదేవిధంగా దీని తర్వాత ద్వితీయ పోషకాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వీటిని దానికంటే కొంచెం తక్కువ మోతాదులో తీసుకోవడం జరుగుతుంది. అందుకని ద్వితీయ పోషకాలు అన్నారు. మూడవది సూక్ష్మ పోషకాలు ఇనుము, boron, zinc, copper, manganese, molybdenum, chlorine, silicon, nickel. ఇవి సూక్ష్మ పోషకాలు అంటే తక్కువ మోతాదులో తీసుకుంటాయి. ట్రేస్ ఎలిమెంట్స్ అంటాం. అనగా ఇవి సూక్ష్మ పోషకాలు అని, ద్వితీయ పోషకాలు అని అంటే తక్కువ మోతాదులో తీసుకుంటాయి కాబట్టి మొక్కలు లేదా చెట్లు ఇది ఇంపార్టెంట్ కాదు, ప్రాముఖ్యం కాదు అనేటువంటిది తప్పుడు అభిప్రాయం. ఇవి ప్రతిదీ కూడా అత్యంత అవసరమైనవని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత సమస్యాత్మక నేలలు. సమస్యాత్మక నేల అంటే ఏంటి? ఇంగ్లీష్లో మామూలుగా ప్రాబ్లమెటిక్ సాయిల్స్ అంటాం. సమస్యాత్మకమైన భూములు అంటే సహజంగా పెరిగేటువంటి పంటలకు అది ఏకవార్షికం అవ్వచ్చు, ద్వివార్షికం అవ్వచ్చు, బహువార్షికం అవ్వచ్చు. నేలలు ఆ యొక్క మొక్కల యొక్క పెరుగుదలకు సహకరించలేని విధంగా నేల ఆరోగ్యం పాడై ఉంటుంది కాబట్టి దీనిని సమస్యాత్మక నేలలు లేదా సమస్యాత్మక పొలాలు అంటాం. దీంట్లో ప్రాముఖ్యంగా ఏ సమస్యలు ఉంటాయంటే భౌతిక సంబంధమైన సమస్యలు, రసాయనిక సంబంధమైన సమస్యలు, మరి జీవన సంబంధమైన సమస్యలను మనం గుర్తించవచ్చు. రసాయన సంబంధమైన సమస్యలు అత్యంత ప్రాముఖ్యమైనవిగా మనం చదువుకున్నాం. ఇక్కడ ఈ ముఖ్యమైన సమస్యాత్మక నేలలను మనం వర్గీకరిస్తే వాటిని ఆమ్ల నేలలు అంటాం. ఆమ్ల నేలలు అంటే ఉదజని 6.5 కంటే తక్కువగా ఉంటుంది, అంటే pH అంటాం దీన్ని. దీన్ని తెలుగులో ఉదజని అని మాట్లాడడం జరుగుతుంది. క్షార నేలలు అంటే ఉదజని 7.5 కంటే ఎక్కువ. మరి ఈ క్షార నేలల్లో మరి తెల్ల చౌడు భూములు, మరి నల్ల చౌడు భూములు, తెల్ల నల్ల చౌడు భూములు అంటే రెండూ కలిపి ఉన్నటువంటి నేలలు మనం గుర్తించవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క చౌడు నేలలు అంటే ఈ చౌడు నేలల్ని సాల్ట్ ఎఫెక్టెడ్ సాయిల్స్ అంటాం. ఈ తెల్ల చౌడు నేలలు నెల్లూరు జిల్లా, కృష్ణా, తూర్పుగోదావరి, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, అనంతపురం జిల్లాలో ఉంటే, కారు చౌడు నేలలు అనగా నల్ల చౌడు భూములు అని కూడా అంటాం వీటిని. ఈ నల్ల చౌడు భూములు మరి మనం ప్రకాశం జిల్లా, చిత్తూరు, గుంటూరు, కర్నూలు, కడప ఈ యొక్క జిల్లాల్లో మనం వీటిని చూడొచ్చు. చౌడు భూమి, అసలు ఈ చౌడు భూములు అనేవి ఎలా ఏర్పడతాయి, ఇది ఏ విధంగా మనం దీని యొక్క కెమిస్ట్రీ లేదా రసాయన శాస్త్రాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు అనేటువంటి ఒక మాట ఉంది. దాన్ని నేను మీకు వివరించాలని అనుకుంటున్నాను. అది ఎలాగనగా, ఇప్పుడు వర్షపాతం బహు తక్కువగా ఉండి ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్న చోట, అంటే ఈ యొక్క భూగర్భంలో ఉన్నటువంటి జలాలు ఏవైతే ఉన్నాయో ఆ భూగర్భ జలాలు ఈ యొక్క అధికమైన వేడికి, బయట ఉన్నటువంటి అధికమైన వేడికి ఏం చేస్తుందంటే ఈ కిందన ఉన్నటువంటి నీరు భూమి పొరలో నుంచి పైకి ఒక కేశనాళిక ద్వారా సాయిల్ పార్టికల్ నీటి బిందువుల మధ్య ఉన్నటువంటి ఆకర్షణ ససంసన బలాలు అంటాం. రెండోది నీటి బిందువుల మధ్య ఉన్న బలం ససించన బలం అయితే, నీటి బిందువుకిని మరి మట్టి కణానికి మధ్య ఉన్నటువంటి బలాన్ని అసంజన బలం అంటాం. అంతే, కొహెసివ్ ఫోర్స్, ఎడ్హెసివ్ ఫోర్స్. ఈ యొక్క రెండు బలాల చేత ఈ కిందన భూగర్భంలో ఉన్నటువంటి నీరు పైకి లాగబడుతుంది. ఎందుకు లాగబడుతుందంటే పైన ఆ యొక్క ఎవాపో ట్రాన్స్పిరేషన్ పుల్ అనేటువంటిది అధికమైన వేడి వలన ఈ కిందనున్నటువంటి నీరు భూమి పొరలోంచి పైకి రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క నీటితో పాటు నీటిలో కరిగి ఉన్నటువంటి లవణాలు కూడా పైకి ప్రయాణం చేస్తాయి. ప్రయాణం చేసి వచ్చిన తర్వాత ఆ నీరు భూమి పై పొరలోనికి ఉపరితలానికి చేరగానే ఆ యొక్క వాటరు ఏదైతే ఉందో ఆవిరి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఆ యొక్క సాల్ట్స్ అనేవి ఆ భూమి మీద పేరుకుపోయి ఉండడం మనం గమనిస్తాం. ఇక్కడ ఈ ఫోటోలో మనం చూస్తే చక్కగా అది ఆ కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ పైన పౌడర్ వలె పెరిగిపోయినటువంటి ఆ యొక్క తెల్లటి పౌడర్లా ఉన్న భాగమే అదంతా కూడా సాల్ట్స్ అంటాం. ఇవి తెల్ల చౌడు భూములు. అలాగనే క్షార భూములు ఉన్నాయి మనకి, అదే కారు చౌడు అంటాము లేదా నల్ల చౌడు భూములు అని కూడా అంటాం. దీంట్లో ప్రధానమైన లక్షణం ఏంటంటే సోడియం అధిక మోతాదులో ఉంటుంది. ఇక్కడ సోడియము ఈ యొక్క భూమిలో ఉన్నటువంటి ఈ యొక్క మట్టి కణాల మీద ఇది కూర్చొని ఆ యొక్క మట్టి కణాలు ఒకదానికొకటి కట్టబడకుండా విడిపోవడానికి సహాయం చేస్తుంది. ఇది ఎందుకు అలా చేస్తుందంటే సోడియము రేడియస్ ఎక్కువ, ఈ రేడియస్ ఎక్కువ కాబట్టి అధికమైన సోడియము ఈ క్షారభూములో ఉంటుంది. కాబట్టి అధికమైన సోడియం వలన రెండు మట్టి కణాలను దూరం చేస్తుంది. ఈ దూరం చేయబడిన మట్టి కణాలు ఏం చేస్తాయంటే ఈ నీటి ద్వారా ఈ భూమి రంధ్రాల్లోనికి చొచ్చుకొని పోయి దాన్ని క్లాగ్ లేదా ఏమంటే మూసి వేస్తాయి. దీన్నే సర్ఫేస్ సీలింగ్ అంటాం.
ఆ మూసివేయడం వలన ప్రధానంగా మనం ఇరిగేషన్ ఇచ్చినప్పుడు ఆ యొక్క నీరు నిలవ ఉండిపోతుంది. లేదా వర్షం పడింది అనుకోండి, గట్టి వర్షం పడితే ఆ వర్షం కూడా నీరు నిలవ ఉండిపోతుంది. అంతేకాదు, ఈ యొక్క అధికమైన సోడియం వలన మరి భూమి యొక్క రసాయనిక లక్షణాలు పూర్తిగా మార్చబడతాయి. కిందనున్నటువంటి మాతృశిల అంటాం, పేరెంట్ మెటీరియల్. ఆ పేరెంట్ మెటీరియల్ నుంచి ఈ యొక్క సోడియము మరి వెదరింగ్ క్షయము ద్వారా మరి బయటకు రావడం జరుగుతుంది. ఇది ప్రధానమైనటువంటి క్షారభూముల యొక్క లక్షణం. తరువాత ఈ యొక్క చౌడు భూముల రకాలు మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈ యొక్క తెల్ల చౌడు నేలలు వాటి యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి, నల్ల చౌడు నేలలు వాటి యొక్క లక్షణాలు. ఇవే కాదు, తెల్ల చౌడు నల్ల చౌడు కలిపి కూడా ఉంటాయండి. కాబట్టి వీటిని మనం చాలా జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో ఉదజని చూసి అంటే ఈ లక్షణాలు ఎట్లా అంటే pH ఉదజని చూచి ఆధారంగా తీసుకుంటాము. అలాగుననే ఈసీ సాంద్రత, లవణ సాంద్రత అంటే లవణాలు ఎంత ఉన్నాయి, దీన్ని ఇంగ్లీష్లో ఎలక్ట్రికల్ కండక్టివిటీ అంటాం మనం. తెల్ల చౌడు భూముల్లో ఉదజని చూచి 8 కంటే తక్కువ ఉంటుంది, 8.5 కంటే. మరి ఈసీ అనగా లవణ సాంద్రత 4 కంటే ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క యూనిట్స్ని మనం డెసిసిమెన్స్ పర్ మీటర్ అని కొలుస్తాం. అదే మార్పిడి చేయదని సోడియం శాతం అంటే ఈఎస్పి అంటాం, ఎక్స్చేంజబుల్ సోడియం పర్సెంట్ అంటే లెస్ దెన్ 15%. అక్కడ తెల్ల చౌడు భూముల్లో ప్రధానంగా ఇందాక నేను తెలియజేసినట్లుగా భూమి మీద తెల్లటి పొర కమ్మి ఉండడానికి ప్రధానమైన కారణం క్లోరైడ్స్ మరి సల్ఫేట్స్, ఈ రెండు అయాన్లు ప్రధానంగా మనం చూడొచ్చు. నల్ల చౌడు భూముల్లో అయితే pH 8.5 కంటే ఎక్కువగా ఉంటుంది. తర్వాత లవణ సాంద్రత 4 కంటే తక్కువగా ఉంటుంది. మార్పిడి చేయదగిన సోడియం శాతం 15% కంటే ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా కార్బోనేట్స్, బైకార్బోనేట్స్ ఉంటాయండి. తెల్ల మరియు నల్ల చౌడు భూముల్ని చూస్తే ఈ రెండు కలిసి ఉన్నటువంటి దాంట్లో ఉదజని చూసి 8.5 కంటే తక్కువ ఉంటుంది. తర్వాత ఈ లవణ సాంద్రత 4 కంటే ఎక్కువగా ఉంటుంది. మార్పిడి చేయదగిన సోడియం శాతం 15 కంటే ఎక్కువ ఉంటుంది. మార్పిడి చేయదగిన సోడియం శాతం అనే మాట నేను ఇక్కడ వివరించాలనుకుంటున్నాను నేను. అంటే 15% అంటే మార్పిడి చేయదగింది. ఇప్పుడు నేలలో ఒక సోడియం ఒకటే ఉండదండి, నైట్రోజన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, తర్వాత జింక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది. అంటే ఈ యొక్క పాజిటివ్ ధనావేశం కలిగినటువంటి అయాలను ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకుంటే 100% అని మనం అనుకుంటే కనుక ఈ యొక్క సోడియం దాంట్లో ఈ 100లో 15% సోడియమే ఆక్రమిస్తుందని దాని అర్థం. ఈ యొక్క సమస్య ఎందుకు వచ్చింది నల్లచౌడు భూముల్లో అంటే ఆ యొక్క 100%లో 15% సోడియమే అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నేలలు మరి నిర్మాణాత్మకంగా ఉండకుండా మట్టి కణాలు విడిపోయి ఉంటాయి. రెండోది సోడియము దాని యొక్క నెగిటివ్ అనగా మొక్క పెరుగుదలకు విరుద్ధంగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ రెండింటిని కలిసి రెండు లక్షణాలు, తెల్ల చౌడు భూములు, నల్ల చౌడు భూముల లక్షణాలు రెండు కలిపి ఉండేటువంటి గుణము తెల్ల మరియు నల్ల చౌడు భూముల్లో ఉంటుందని తెలియజేస్తూ ఈ సదవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.